హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలా, అందులో ఉండాలా. ఈరోజైతే మనం వచ్చేసాము సంక్రాంతి పండగకి ఏఎంబి మాల్కి అయితే వచ్చేసామన్నమాట. చూసారా, ఏఎంబి మాల్స్లో ఫుల్ గేమ్స్, పిల్లలు ఎంటర్టైన్మెంట్ చేయాలంటే ఎక్కడికి వెళ్ళాలంటే ఏఎంబి మాల్కి వెళ్తే ఫుల్ ఎంజాయ్ అనమాట. పిల్లలు ఆడుకునే గేమ్స్ బాగా ఉంటాయి ఏఎంబి మాల్లో. ఫస్ట్ అయితే ఇక్కడ బోట్ దగ్గరకు వచ్చాము. చూసారా పాప బోట్లో ఎట్లా తిరుగుతుందో. చాలా గేమ్స్ ఉంటాయి అన్నమాట. ఈ గేమ్స్ అన్నీ మొత్తం కలిపి టోటల్ 25 అట్లా ఇన్ని గేమ్స్కి ఇంత మనీ అని ఉంటుంది. ఒక గేమ్ అని ఏం కాదు, మొత్తం ఒక 10 గేమ్లు 15 గేమ్లు అట్లా గేమ్ల ప్రకారం మనీ ఉంటుంది అనమాట. చూసారా అన్ని గేమ్స్ ఉన్నాయి. ఇగోండి పిల్లోడు చూసాడా బాల్తో ఆడుకుంటున్నాడు. మొత్తం ఎటు చూసినా అన్ని గేమ్సే ఉంటాయి. మీ పిల్లలు కూడా ఇలా ఎంజాయ్ చేయాలనుకుంటే కనుక మీరు కూడా ఏఎంబి మాల్కి తీసుకెళ్ళండి, పిల్లలతో సరదాగా గడపండి, హ్యాపీగా ఫీల్ అవ్వండి. మేమైతే సంక్రాంతి పండగకి మా పిల్లలు బయటకు వెళ్దామంటే వెళ్ళాము. వెళ్తే ఇలా ఏఎంబి మాల్కి వెళ్ళాము, మస్తు ఎంజాయ్ చేసామన్నమాట. కుదిరితే ఎట్లే సంక్రాంతి మూవీ రిలీజ్ అయింది కదా, సంక్రాంతికి వస్తున్నామని మూవీ కూడా చూసేసి వద్దామని వెళ్ళాము, వెళ్తున్నాం. మా పాప అయితే ఫుల్ ఎంజాయ్. ఇవన్నీ చూసేసి ఖచ్చితంగా కుదిరితే కనుక సినిమా కూడా వెళ్ళేసి వెళ్ళాలా, చూద్దాం.
మా పాప చూడండి గేమ్స్ అన్నీ చూస్తుంది, ఏ గేమ్స్ ఆడితే బాగుంటుందని
ఇగో చూడండి గేమ్స్, ఏం గేమ్స్, గన్తో షూట్ చేసేవి, ట్రైను, ఇంకా చాలా చాలా ఉంటాయి ఇందులో.
షూట్ చేస్తున్నాడు గేమ్లు. ఇది కారు.
కార్లు చూసారా, చిన్నపిల్లలకి కార్లో కూర్చోబెడితే రౌండ్స్ వేస్తుంది అనమాట.
ఇక్కడ మూవీ దగ్గరికి ఇంకా వెళ్ళలేదు, స్నాక్స్ అయితే తిందామని చెప్పి వచ్చాము. ఇక్కడ పాప్కార్న్ అండ్ స్వీట్ కార్న్స్ రెండు ఇస్తున్నారు. నేనైతే స్వీట్ కార్న్ తీసుకున్నా, మా హస్బెండ్ మా మరిది గారు అయితే పాప్కార్న్ తీసుకున్నారు.
చూడండి, ఫస్ట్ అయితే స్నాక్స్ అయితే తీసుకున్నామంట. నేనైతే స్వీట్ కార్న్ తీసుకున్నాను, మా ఆయన అయితే పాప్కార్న్ తీసుకున్నారు. అగోండి పాప్కార్న్ తీసుకున్నాడు ఆయన, మా మరిది గారు కూడా పాప్కార్న్ తీసుకున్నాడు.
నేను మా పాప స్వీట్ కార్న్ తీసుకున్నాం అనమాట.
నేనైతే స్వీట్ కార్న్ తీసుకున్నాను, నాకు స్వీట్ కార్న్ ఇష్టం పాప్కార్న్ కన్నా అని.
టేస్ట్ బాగుంది. ఒకటి వచ్చేసి
ఇదిగోండి మా పాప నేను కలిపి ఒకటే తీసుకున్నాం. ఒకటి 50 రూపీస్ అంట పాప్కార్న్ కానీ స్వీట్ కార్న్ కానీ.
50 రూపీస్ అంట.
నేను మసాలా స్వీట్ కార్న్ తీసుకున్నాను. మా పాప కొంచెం కారంగా అనిపించిందంట,
మా పాప చూడండి ఎలా తింటుంది, ఎంజాయ్ చేస్తుంది ఫీల్. కారం ఉందంట కొద్దిగా, మసాలా స్వీట్ కార్న్ తీసుకున్నాను, అందుకే కొద్దిగా కారం ఉందని చెప్తుంది.
కొంచెం కారంగా అనిపిస్తుందని చెప్పింది అనమాట. పైన ఫ్లోర్లో థర్డ్ ఫోర్త్ ఫ్లోర్లోకి వచ్చాము. మేమైతే కొద్ది కొన్ని రీల్స్ కూడా చేసుకున్నాం ఇక్కడ, వీడియోస్ ఫొటోస్ దిగాము మంచిగా.
కానీ అవి మీకు చూపించడానికి కుదరట్లేదు. వీలైనంత వరకు ట్రై చేశాను అనమాట. చూసారా నా డ్రెస్ అయితే ఇది.
పైకి వెళ్తున్నాం అన్నమాట.
నా సంక్రాంతి పండుగ డ్రెస్ ఎలా ఉందండి?
పైకి వెళ్తున్నాం.
ముందైతే శారీ కట్టుకున్నా, మళ్ళీ ఏమి మళ్ళీ వెళ్ళేటప్పుడు అయితే ఈ డ్రెస్ అయితే వేసుకున్నాను.
చూడండి చుట్టూ లొకేషన్
శారీ కంఫర్ట్గా అనిపించదు బయట అని.
చూసారా?
ఇవి గుర్తున్నాయో?
చిన్నప్పుడు మనకు స్కూల్లో బుక్లో వచ్చింది కదా,
గుర్తే ఉంటాయి, మనం చదువుకునే రోజులలో బాగా బుక్స్లో లెసన్స్ వచ్చేవి కదా.
గుర్తుందా మీ అందరికీ?
Snow Kingdom.
Snow Kingdom.
మా పాప అయితే అందులో కూర్చొని మరీ ఫొటోస్ వీడియోస్ దిగుతుంది.
మా పాప అందులో కూర్చొని వీడియోలు ఫోటోలు దిగుతుంది.
అది భలే స్వీట్ స్వీట్గా చాలా చాలా ఉన్నాయండి చూడటానికి. పిల్లలైతే మంచిగా ఫుల్గా ఎంజాయ్ చేస్తారు ఇక్కడికి వెళ్తే. కుదిరితే కూడా ఇంకా మీరు కూడా ఖచ్చితంగా మీ పిల్లల్ని తీసుకెళ్ళండి ఏఎంబి మాల్కి.
ఎంతమందికి గుర్తుందో కామెంట్ చేయండి. చిన్నప్పుడు స్కూల్లో మనం చదువుకునేటప్పుడు ఇవన్నీ వచ్చేవి కదా మనకు లెసన్స్లో.
ఎంత ఫుల్ హ్యాపీ అంటే పిల్లల సంతోషం చూస్తే మన కడుపు నిండిపోయేంత అంత ఫుల్ ఎంజాయ్ చేస్తారు పిల్లలు. మా పాప అయితే ఆ రోజు మస్తు ఎంజాయ్ చేసింది. ఫుల్ ఎంత అంటే అంత ఎంజాయ్ చేసింది అనమాట.
కృష్ణపట్నం అంట, కృష్ణపట్నం.
కాబట్టి మీరు కూడా వీలైతే ఖచ్చితంగా తీసుకెళ్ళండి మీ పిల్లల్ని. ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ కూడా చేయండి ఫ్రెండ్స్.
పిల్లలకైతే మంచి ప్లేస్ ఉంది ఆడిపించడానికి.
సపోర్ట్ చేయండి, మాలాంటి వాళ్ళని కూడా ఎంకరేజ్ చేయండి. ఇంకా కొంచెం కొత్త కొత్త రీల్స్ మీ ముందుకు తీసుకురావడానికి అవకాశం ఉంటుంది.
చాలా సూపర్ లొకేషన్ అన్నమాట. నైస్గా ఉంటుంది, చాలా చాలా సూపర్ ఉంటుంది.
మీరు లైక్ చేయకుండా, కామెంట్ చేయకుండా, సపోర్ట్ చేయకపోతే నెక్స్ట్ వీడియో చేయడానికి మాకు ఉత్సాహం ఉండదు కదా ఫ్రెండ్స్.
చూస్తూ ఉంటే చూడాలనిపించేలాగా ఉంది.
ఉత్సాహం ఉండాలంటే ఏం చేయాలా? కామెంట్ పెట్టాలి, లైక్ కొట్టాలి. అప్పుడు నెక్స్ట్ వీడియో చేయాలని ఇంకొంచెం ఎనర్జీ ఉంటుంది అనమాట. అయ్యో మన వీడియోస్కి మన వాళ్ళు రియాక్ట్ అవుతున్నారు, కామెంట్ పెడుతున్నారు, లైక్ కొడుతున్నారు కదా అని చేయడానికి ఇంకొంచెం మనకి హ్యాపీ అనిపిస్తుంది అనమాట. ఇంకొన్ని వీడియోస్ చేసి మేము ముందుకు తీసుకెళ్తామని. ఇక్కడ షాపింగ్ మాల్స్ అనమాట. ఈ షాపింగ్ మాల్స్లో అయితే చూసారా ఎలా ఉన్నాయో అన్నీ చూడండి. A to Z నాకు వీలైనంత వరకు తీస్తున్నాను, మిగతాటి కొన్ని తీయలేకపోవచ్చు. వీలు కుదిరినంత వరకు అయితే వీడియో తీసి పెడతాను. అందులో లాంగ్ లెంత్ ఎక్కువైపోతుంది కదా, అందుకని చెప్పి ఎక్కువ లెంత్ కూడా తీయలేను. కుదిరినంత వరకు తీస్తాను. ఖచ్చితంగా సపోర్ట్ చేయండి మీరందరూ. బ్యాంగిల్స్ ఉంటాయి, ఇయర్ రింగ్స్ ఉంటాయి, బట్టలు ఉంటాయి, ఇంకా అన్నీ A to Z ఉంటాయి అన్నమాట ఎంబీ మాల్లో. ఇవి లేవు అనుకునే అన్నీ ఉంటాయి అన్నమాట. ఒక్కొక్క ఫ్లోర్లో ఒక్కొక్క సైడ్ ఒక్కోలా ఉంటాయి అన్నమాట. ఖచ్చితంగా ట్రై చేయండి. నేనైతే ఒకటి టాప్ తీసుకున్నాను జీన్స్ ప్యాంట్ మీదకి. నాకైతే బాగా మా ఆయనకు నచ్చిందని చెప్పి తీపించాడు అనమాట. ఇవైతే ఇయర్ రింగ్స్ అనమాట. ఇదిగోండి ఇయర్ రింగ్స్, బ్యాంగిల్స్ అనుకో.
మొత్తం బాగానే ఉంటాయి షాపింగ్ మాల్స్లో. ఒకసారి కుదిరితే విజిట్ చేయండి ఫ్రెండ్స్, వెళ్ళి చూడండి, ఫ్యామిలీతో ఎంజాయ్ చేయండి. Enjoy to shopping mall. నేనైతే ఫుల్ ఎంజాయ్ చేశాను. మా పిల్లలు, మా పాప, మా మరిది గారు అండ్ మా హస్బెండ్ కలిపి మంచిగా ఫుల్గా ఎంజాయ్ చేసాం. సాయంత్రం వరకు తిరిగి హ్యాండ్ బ్యాగ్స్, ఇంకా కీ చైన్స్, బ్యాగ్స్ అన్నీ A to Z ఉన్నాయండి. ఇవి లేవు అనకుండానే. ఇక్కడైతే లోపలికి వెళ్ళాము కానీ వీడియో అలో చేయలేదన్నమాట వీడియో తీయడానికి. లోపల వరకు వెళ్ళాము, వీడియో తీయద్దన్నారు. అందుకే నేను తర్వాత ఆఫ్ చేశాను అనమాట, వీడియో తీయలేదు. వీడి వరకే తీశాను. మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత ఆన్ చేశాను. లోపలికి వెళ్ళిన తర్వాత వీడియో తీయనీయలేదు వాళ్ళు. చెప్పాను కదా నాకు ఒక టాప్ అయితే తీసుకున్నామని, అదిగోండి అదే తీసుకున్నాను షాపింగ్లో. కొన్ని కొన్ని చోట్ల వీడియో తీసినా ఏమనట్లేదు కానీ కొన్ని కొన్ని చోట్ల అయితే వీడియో తీయనీయలేదన్నమాట. కుదిరిన వరకు వీడియో తీసి ట్రై చేశాను కాబట్టి మీరు కూడా నాతో పాటు చూస్తారనుకుంటున్నాను. ఇదైతే కింద. Okay friends, thank you so much. ఇంతసేపు నా లైవ్లో ఉండి నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you. మీకు నచ్చిందా, ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. ఇలాంటి వీడియోలు మళ్ళీ మీ ముందు ఖచ్చితంగా తీసుకొస్తాను నేను. మీరందరూ కూడా ఖచ్చితంగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాగే నేను ఇంకొన్ని వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తా. Thank you so much all of you. Bye friends. ఇంకొన్ని వీడియోలతో మీ ముందుకు రావాలంటే లైక్ చేయండి.